నా నమస్తే అన్న, నీ పేరు?
నా పేరు వెంకటరమణ.
ఈసారి నెల్లూరు జిల్లాలో రాజకీయాలు ఎలా ఉండబోతుందంటారు?
మామూలుగా రాష్ట్రంలోనే నెల్లూరు రాజకీయాలు స్పెషల్ అని చెప్పి అందరు అంటూ ఉంటారు. అన్ని మీడియా ఛానల్లో కూడా తెలుసు, దాంట్లో ఇంక చెప్పబడలే. నెల్లూరులో ఎప్పుడైనా స్పెషలే. ఎందుకంటే ఖచ్చితంగా పనిచేసే వ్యక్తికి మాత్రమే నెల్లూరు ప్రజలు మొగ్గు చూపుతారు. అందువల్లే ఎంత డబ్బు పెట్టే వాళ్ళు వచ్చినా, ఎన్ని బూటకపు మాటలు చెప్పినా ప్రజలు ఎప్పుడూ కూడా దానికి ఎలిజిబుల్ కానే చేయరు. ఎందుకంటే ప్రజలు అభివృద్ధి కోసం పాటుపడతారు తప్ప డబ్బు కోసం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈసారి టీడీపీలోకి వెళ్ళినారు, రాజకీయం గట్టిగా ఉంటది అని చెప్తున్నారు, దానికి ఏమంటారు?
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే మాట గత 2 నెలల నుంచే జనాల్లో ఉంది. ఎందుకంటే డబ్బులు ఇచ్చి పబ్లిసిటీ చేసుకునే వ్యక్తులు వాళ్ళు, వాళ్ళ గురించి జనాలకి అందరికి కూడా తెలుసు. ఒక ప్లాంట్ పెట్టి 100 సార్లు పబ్లిసిటీ చేసుకునే వేమిరెడ్డి రాజకీయాల్లోకి రావడానికి కారణం ఏంటంటే అతను కేవలం ప్రజలకి డబ్బు ఇచ్చి మనం గెలవాలా అనే ఆలోచనతో అతను వచ్చాడు. కానీ Vijayasaireddy గారు పేద ప్రజల్ని కాపాడేదానికి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉండే ప్రజలందరినీ కూడా వాళ్ళ యొక్క అభివృద్ధిని డెవలప్ చేయడానికి ఆయన వచ్చాడు. కాబట్టి వీళ్ళిద్దరికీ అంత తేడా, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడే Vijayasaireddy గారే అత్యంత మెజార్టీతో గెలవబోతా ఉన్నాడు. ఖచ్చితంగా వేమిరెడ్డి డబ్బును బట్టి ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి ప్రజలు ఎవ్వరు కూడా డబ్బుకి ఎవరు కూడా మద్దతు తెలపరు. ఓన్లీ అభివృద్ధికే ప్రజలు మొగ్గు చూపుతారు.
అసలు Vijayasaireddy గారు నెల్లూరు జిల్లాకి తెలుసా, నెల్లూరు ప్రజలకు కూడా?
Vijayasaireddy గారు బ్రాండ్ అబ్బా. ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి తరపున ఆయన తర్వాత స్థానం ఈరోజు Vijayasaireddy గారిదే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి ఒక్క అడుగులో అతను పాదయాత్ర కానించి ఈ రోజు కూడా అతను వెనక ఉండి నడిపించిన వ్యక్తి. జగన్మోహన్ రెడ్డి గారు వేసే ప్రతి ఒక్క ఆలోచనలకి ముందుకు తీసుకొని పోయే వ్యక్తి Vijayasaireddy గారు. అతను నెల్లూరు ప్రజలకు తెలుసా అని మీరు అడుగుతున్నారు. రాష్ట్రం మొత్తం తెలిసిన వ్యక్తి, అందరికి పరిచయస్తుడు కూడా. కాబట్టి దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఇది కేవలం తెలుగుదేశం వాళ్ళు మాట్లాడే మాటలే. ఎందుకంటే నెల్లూరు ప్రజలకు Vijayasaireddy గారు తెలుసా తెలియదా, వేమిరెడ్డి గారు ఏం తెలుసు, అసలు వేమిరెడ్డి గారు మనుషులే అసలు తెలియదు. Vijayasaireddy గారు రాష్ట్రం మొత్తం తెలిసిన వ్యక్తి. ఈరోజు నెల్లూరు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారంటే కేవలం ఈరోజు మన నెల్లూరు అతి తొందరలో ఎన్నో అభివృద్ధి బాటలు వేసే వ్యక్తి Vijayasaireddy గారు అని చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా.
జగన్ ప్రభుత్వంలో 2019 నుంచి 2024లో నెల్లూరు జిల్లాకి ఏమైనా అభివృద్ధి చేశారా?
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో 2019 నుంచి 2024 అభివృద్ధి జరిగిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే జరిగింది. ఎందుకంటే అంత దూరం పోతున్నారు, 53, 54 ముప్పు కలిగినటువంటి ప్రాంతాలు. ఎందుకంటే తీర ప్రాంతాలు, పెన్నా నది ఒడ్డున ఉండేటువంటి ప్రాంతాలు అవి. ఈరోజు 110 కోట్లు అభివృద్ధి చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారే. ఇది అభివృద్ధి కాదా? ఈరోజు దాదాపు 18, 19 పార్కులు కట్టారు నెల్లూరు నగరంలో. ఇది అభివృద్ధి కాదా? అదేవిధంగా 4 అర్బన్ 2 అర్బన్ సెంటర్లకి ఒక రెండు డివిజన్లకి ఒక అర్బన్ సెంటర్ పెట్టారు, హెల్త్ సెంటర్లు, అది అభివృద్ధి కాదా? ఈరోజు నెల్లూరు మన మైపాడు గేటు సమీపంలో ట్రాఫిక్ జామ్ సంబంధించి ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఈరోజు ఫ్రీగా వెళ్తున్నాయి ట్రాఫిక్ లేకుండా, ఇది అభివృద్ధి కాదా? అదేవిధంగా నెల్లూరు నగరంలో ఒక షాజీ మందిరి కావచ్చు, నెల్లూరు నగరంలో జరిగిన అభివృద్ధి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జరగలేదంటే అది కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలోనే, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్లోనే జరిగిందని చెప్పి ఖచ్చితంగా దాంట్లో తెలియజేస్తాం.